హాయ్ అండి, good evening to everyone. Vijayadurga విద్యా సంస్థలు ఈ స్కూల్ ఫౌండర్ ఈయనేనండి, సురేష్ గారు. సార్ ఈరోజు స్కూల్లో ఉన్న టీచింగ్ స్టాఫ్ అందరికీ ప్లస్ స్టూడెంట్స్లో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముగ్గుల పోటీ పెట్టారండి. ఈ పోటీలో ఎవరైతే ముగ్గులు బాగా వేశారో వాళ్ళని సెలెక్ట్ చేయడానికి జడ్జిమెంట్ కోసం నన్ను మా ఫ్రెండ్ని ఇన్వైట్ చేశారండి సారు. చూడండి, పిల్లలు చాలా కష్టపడి బాగా చాలా బాగా ముగ్గులు వేశారు. చాలా టఫ్ అనిపించిందండి వారిని సెలెక్ట్ చేయడానికి కూడా, ఎందుకంటే ఆ ఏజ్కి వాళ్ళు అలా వేయడం కొంచెం కష్టమైన పని. అంటే ఈ రోజుల్లో చూస్తే ఎవరు అంత టైం కలిగి ఉండట్లేదు, ప్లస్ అంత ఇంట్రెస్ట్ కూడా చూపించట్లేదు. కానీ వీళ్ళందరూ కూడా చాలా బాగా వేశారండి. ఏ పనైనా ఇష్టంగా చేస్తే కష్టం అనిపించదు కదండి. ముగ్గులు కూడా అంతేనండి, చూడ్డానికి అమ్మో అనిపిస్తాయి. చుక్కల ముగ్గులు ఏంటి ఏవైనా చూడ్డానికి చాలా కష్టంగా కనిపిస్తాయి, కానీ పెడుతుంటే అమ్మో ఎంత ఈజీయా అనిపిస్తుంది. ఒకరోజు పెట్టే కొలది మళ్ళీ పెట్టాలనిపిస్తుంది. ఈ అమ్మాయిలు చూడండి, సిక్స్త్ క్లాస్ అటండి, ఎంత నీట్గా వేశారో తెలుసండి ముగ్గు. పైగా ఇచ్చిన టైంలో పూర్తి చేశారు, చాలా కూల్గా, అస్సలు కంగారు పడలేదండి, చక్కగా వేసుకున్నారు ఇద్దరు. ప్రతి బాక్స్కి ఇద్దరిద్దరిని ఇచ్చారండి, ఒకళ్ళు హెల్పరు ఒకళ్ళు మెయిన్. అలా అందరూ కూడా ముగ్గులన్నీ పూర్తి చేశారండి. అదేవిధంగా ముగ్గు పెట్టడం వల్ల మనకి చాలా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఎందుకంటే నా దగ్గర ఇంత టాలెంట్ ఉందా అని వాళ్ళు వేసుకున్న ముగ్గు చూసుకుని వాళ్ళకే కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ముగ్గు లేని వాకిలంటే బొట్టు లేని నుదుటిలాగా ఎంతో చిన్నబోయి ఉంటుందండి. ముగ్గు ఉంటే ఆ ఇంటిని ఆ వాకిలిని చూడడానికి చాలా కన్నుల పండుగగా ఉంటుంది. మనం పండుగ సందర్భంలో తప్పకుండా రంగులు వేసుకుని ముగ్గులు వేస్తుంటాం కదా. ఈ ధనుర్మాసంలో అయితే నెల రోజులు కంపల్సరీ ముగ్గులు పెడుతూ పెద్ద పెద్ద ముగ్గులు పెడతారు. అందుకే ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదండి, సంక్రాంతిని వేడుకగా చేసుకోవడానికి ఇలా ముగ్గులు పోటీ పెట్టారు. అందరూ అయితే చాలా ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేసి ముగ్గులు బాగా పెట్టారండి. వీళ్ళైతే నెమలి వేశారు, నెమలి పాలు పొంగిస్తున్నారు. సంక్రాంతికి పాలు పొంగిస్తాం కదండి. కైట్స్ కైట్స్ కూడా వేశారు వీళ్ళు. గాలిపటాలు ఎగరేస్తారు కదా, దాని సూచనగా. గంగిరెద్దు కూడా వేశారండి. అంటే ఇంకా కలర్స్ వేయక మనకి క్లారిటీగా కనిపించట్లేదు.
నాన్న మీరు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారా? సూపర్. మీరు ఏ క్లాస్ అమ్మా? సార్ వీళ్ళని కూడా ఎంకరేజ్ చేయడానికి, అబ్బాయిలను కూడా పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఇచ్చారటండి. ఎందుకంటే రేపు ఫ్యూచర్లో అందరూ చదువుకున్న వాళ్ళందరూ సాఫ్ట్వేరే చేయాలని ఏం లేదు కదండి. ఒక్కొక్కళ్ళు ఒక్కో టాలెంట్ ఉంటుంది. ఆర్టిస్టులు అవ్వచ్చు వీళ్ళు, లేదంటే ఇప్పుడు డిజైనింగ్ నేర్చుకుంటే రేపు ఫ్యూచర్లో మంచి డిజైనర్స్ అవ్వచ్చు. ఈ ముగ్గులోనే మంచి డిజైనర్ ఉంటాడండి. ముగ్గు వేయడంలో మంచి డిజైనింగ్ ఉంటుంది. ఈ అమ్మాయి లెఫ్ట్ హ్యాండ్తో వేసేస్తోంది ముగ్గు. ఎవరి చేతి వాటం వాళ్ళకే కదండి. వీళ్ళు పాపం చిన్నపిల్లలు, వీళ్ళు సిక్స్త్ క్లాస్ అనుకుంటండి. ఇంత చిన్నవాళ్ళు వేస్తుంటే భలే ముచ్చటగా అనిపించింది వాళ్ళని చూడడానికి. వాళ్ళ ధైర్యానికి కాన్ఫిడెన్స్కి మెచ్చుకోవచ్చండి ఆ ఏజ్లో వేయడానికి ముందుకు వచ్చినందుకు. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి తప్పకుండా. ఎందుకంటే ఇప్పుడు ఎంకరేజ్ చేస్తుంటే వాళ్ళకి నేను ఇంకా చేయాలి, ఇంకా ఏదో సాధించాలి, చేయాలనే ఆతృత వాళ్ళకి పెరుగుతుంది. కాబట్టి టీచర్స్ ఏంటి, పేరెంట్స్ ఏంటి, అందరూ కూడా పిల్లల ఇష్ట ఇష్టాలను తెలుసుకుని వాళ్ళని ఎంకరేజ్ చేయడం చాలా అవసరం అండి. ఎంతసేపు చదువుతూ ర్యాంకుల కోసం ఆలోచించడమే కాకుండా ఇటువంటివి కూడా ఎంకరేజ్ చేయాలి. ఇక్కడ చూడండి, వీళ్ళు టెన్త్ క్లాస్ అబ్బాయిలట. వీళ్ళని కూడా సార్ ఎంకరేజ్ చేశారు. ఎందుకంటే మీకు ఏదొస్తే అది వేయండి, ఇక్కడ ఏమి ఇబ్బంది లేదు అని ఎంకరేజ్ చేస్తే వాళ్ళు కూడా చాలా బాగా చేశారండి. ఇది కూడా టెన్త్ క్లాస్ అమ్మాయిలు వేశారు. ఈ అమ్మాయి కూడా చాలా బాగా వేసిందండి. మొత్తం హరిదాస్ దగ్గర నుంచి గంగిరెద్దు అన్నీ కవర్ చేస్తూ వచ్చింది ఈ అమ్మాయి. నెమళ్ళు, ఓకే, సూర్యుడు, ఇది అబ్బాయిలు వేసిందండి. సూర్యుడు వేశారు, చెరుకు గెలలు వేశారు, కైట్స్, అదిగో కైట్స్ వేశారు. పైగా ఆ మూల రైతులు ఇప్పుడు పంట చేతికి వస్తుంది కదండి, వరి పంట, దానికి సూచనగా రైతు నాగలి దున్నుతున్నట్టుగా ఒక నాగలి బొమ్మ మట్టికి మట్టి రూపంగా అక్కడ మట్టిని వేశారండి. ఇదిగోండి ముగ్గులు పూర్తయిన తర్వాత ఇలా ఉన్నాయి. ఫైనల్ టచ్ చూడండి ఒకసారి. ఇది పాలు పొంగిస్తున్నారు, చెరుకు గడలు పెట్టారు పక్కన. ఇందులో అయితే మొత్తం భోగి మంట, గంగిరెద్దు అన్నీ వచ్చి ఇది పాలు పొంగిస్తున్నారు సంక్రాంతికి. ఇది కూడా పాలు పొంగించడమే. వీళ్ళు కూడా పాలు పొంగే ముగ్గు వేశారు, నెమలి. వీళ్ళు అయితే గంగిరెద్దు, భోగిమంట, ఇంకా చెరుకు గడలు అన్నీ వేశారు. వీళ్ళు కూడా థీమ్ అంతా తీసుకున్నారండి. సంక్రాంతి, భోగి, కనుమ థీమ్ అంతా తీసుకున్నారు వీళ్ళు. వీళ్ళు పాలు పొంగించడం ఒకటి పెట్టారు. ఈ వీళ్ళు అమ్మాయిలు అయితే ఈ అమ్మాయిలు రైతును వేశారండి. ఈవిడేనండి జై గారు. నేను చెప్పాను కదా జడ్జి కింద ఇన్వైట్ చేశారు సార్ అని, ఆవిడే. విన్నర్స్కి సార్ గిఫ్ట్స్ అయితే తీసుకొచ్చారండి. అదేవిధంగా రన్నర్స్ ఎవరైతే విన్ అవ్వకుండా మిగిలిన మిగిలిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కూడా డిసప్పాయింట్మెంట్ లేకుండా, వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకూడదని చెప్పేసి వాళ్ళకి కూడా చిన్న గిఫ్ట్స్ తీసుకొచ్చారండి సారు. Nice thought. అంటే ఎవరు ఫీల్ అవ్వకూడదు అనే కాన్సెప్ట్ సార్ది.
Next announcement Nagadevi Pravalika in class.
ఎంత బాగా వేసినప్పటికీ ఒకదాన్ని ఒకటి పోల్చి చూస్తే ఏదో ఒక తేడా కనిపిస్తూనే ఉంటుంది కదండి. అందుకే కొంతమందినే సెలెక్ట్ చేయడం జరుగుతుంది.
Next announcement ninth class Srivalli Reshma.
మా ఇద్దరికి అంటే జై గారికి నాకు ఇటువంటి అవకాశాన్ని కల్పించినందుకు సార్కి thank you very much. కానీ వాళ్ళందరినీ చూసిన తర్వాత చాలా హ్యాపీ అనిపించిందండి పిల్లల్ని చూసి. ఇలా పిల్లలందరికీ పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా గిఫ్ట్స్ ఇప్పించారండి సారు.